Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ సెప్టెంబర్ 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి ఇక్కడ స్టాక్ చూసుకుంటే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, రైతు మిత్ర మండి. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి కొన్ని మండీలకి పెరిగినా, కొన్ని మండీలు తగ్గినా, కొన్ని మండీలకు నిన్నలాగే ఉంది. ఈ పక్క పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఇక టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేకేజీ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి వచ్చి ఒక నాలుగైదు మండీలకి అయితే పెరిగింది, కొన్ని మండీలు నిన్నలాగే ఉంది. అన్ని మార్కెట్లు, అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు మదనపల్లి మార్కెట్లో దిగుమతి వచ్చి ఒక 10 నుంచి 20% వరకు అయితే పెరిగింది. నిన్న మదనపల్లి మార్కెట్లో 440 రూపాయలు సూపర్ టాపు, ఇంకా కొన్ని మండీలో 430 రూపాయలు సూపర్ టాప్ పడింది. నిన్న మంచి క్వాలిటీలో ఉంటే 380 రూపాయల నుంచి 430 రూపాయల వరకు అయితే పెరిగాయి. చూద్దాం ఈరోజు ధర, సారీ, దిగుమతి పెరిగింది కాబట్టి ధరలు ఎలా ఉంటాయో. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ కూడా దిగుమతి కొంచెం తగ్గింది. ఈరోజు టోటల్గా స్టాకు 1,40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,40,000 boxes Anantapuram tomato stock. నిన్న ధరలు చూసుకుంటే అనంతపురంలో టాప్ రేట్ 300, 250 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. నిన్న యావరేజ్గా అనంతపురం మంచి క్వాలిటీలు ఉంటే 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోలో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.